కూకట్‌పల్లి గౌతమ్ జూనియర్ అండ్ డిగ్రీ కళాశాలలో అకౌంట్స్, గణితం రెండు సబ్జెక్టులు బోధించేందుకు అధ్యాపకులు లేకపోవడంతో శనివారం విద్యార్థులు ఏబివిపి ఆధ్వర్యంలో ప్రిన్సిపల్ ఛాంబర్ ముందు కూర్చొని నినాదాలు చేశారు. ఎంసెట్ కు ప్రత్యేకంగా ఫీజులు వసూలు చేస్తూ ఇప్పటివరకు కనీసం పుస్తకాలను కూడా ఇవ్వలేదని, తరగతులు నిర్వహించడం లేదని వాపోయారు. వేల రూపాయల ఫీజులు వసూలు చేస్తూ కనీసం తాగేందుకు మంచినీళ్లు కూడా పెట్టడం లేదని విద్యార్థులు వాపోయారు. తమకు న్యాయం చేయాలని విద్యార్థులకు అండగా ఉన్న మరో అధ్యాపకుడిని కూడా తొలగించినట్లు విద్యార్థులు తెలిపారు.
ఎవరు అర్థం చేసుకోవట్లేదు. ఇక ఏంది అనేసి స్టూడెంట్స్ వచ్చి ఒక మేనేజ్మెంట్కి అడిగితే చేస్తాం చేస్తాం, ఈరోజు చేస్తాం, ఆ రోజు చేస్తాం అని చెప్తున్నారు తప్ప ఇప్పటిదాకా ఒక మంచి ఫ్యాకల్టీ లేదు, ఏం లేదు. ఇప్పటికి కూడా ఏబివిపి ఏం డిమాండ్ చేస్తుంది అంటే ఈ యొక్క కాలేజ్లో మంచి ఒక క్వాలిఫికేషన్ ఉండే ఫ్యాకల్టీని పెట్టాలని కోరుకుంటున్నాం. మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క ఎత్తున ఇంకోసారి మాత్రం చేయకపోతే ఈ యొక్క ఏబివిపి పెద్ద ఎత్తున పెద్ద ప్రోగ్రామ్ చేస్తుందని చెప్తున్నాం మేము కూడా. చెప్పరా.
కుమార్. నేను ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయినప్పుడు మమ్మీ వాళ్ళు వచ్చి మాట్లాడినప్పుడు ఈ ఫ్యాకల్టీ ఎవరు లేరు. మాకున్న వేరే ఫ్యాకల్టీ, ఇప్పుడు మాకు తెలిసిన ఫ్యాకల్టీలో GP sir, Aishwarya ma'am, Sumalatha ma'am ఉన్నారు. ఏంటంటే ఇప్పుడు జీపీ సార్ మాకు సపోర్ట్ చేస్తుందని చెప్పి సార్ని తీసేస్తామంటారు. కామర్స్ ఫ్యాకల్టీ ఇప్పటికీ 6 మెంబర్స్ దాకా చేంజ్ అయ్యారు. 2 చాప్టర్స్ అయినాయి సార్. 2 చాప్టర్స్ నుంచి ఎగ్జామ్ పెడతామంటే 2 చాప్టర్స్ నుంచి 75 మార్క్స్ ఎట్లా పెడతారు సార్ మీరు? అది కరెక్టే కాదు సార్. ఇంకోటి వాష్రూమ్స్కి వెళ్తుంటే ఊరికే వాష్రూమ్స్కి వెళ్తారని చెప్పి లాక్ వేస్తున్నారు. 2B sir వచ్చిండు, ఆయన క్లాసెస్ చెప్పాడు. ఏం.
వీళ్ళు వచ్చి మాకు చెప్తుండే, అరే మా క్లాస్లో ఇలా టార్గెట్ చేస్తున్నది, మా ఫిజిక్స్ మ్యామ్ ఇలా టార్గెట్ చేస్తున్నది అని. వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు కదా అంటే వీళ్ళు కంప్లైంట్ ఇవ్వడానికి కూడా భయపడుతున్నారు. ఎందుకంటే ప్రాక్టికల్ మార్క్స్ వీళ్ళ మ్యామ్ చేతిలో ఉన్నాయి, మాకు ప్రాక్టికల్స్ మార్క్స్ నా చేతిలో ఉన్నాయి, మీరు ఏం చేసినా కానీ నా చేతిలోనే ఉన్నాయి, ఆ మార్క్స్తోనే మీరు బయటికి వెళ్ళాలి అని చెప్పి ఫిజిక్స్ మ్యామ్ హెరాస్ చేస్తుంది.
మాకు అది భయం. మాకు ఫిజిక్స్ మేము
నిన్ననే వీళ్ళ క్లాస్లో కూర్చున్నాము, ఎంపీసీకి ఎంఈసీకి కంబైన్ చేశారు. ఒక మాట అందరి ముందు జఫా అనేసింది అందరినీ, జఫాలు అది అనేసి అన్నది. ఇంకా సాంస్క్రిట్ ఇంగ్లీష్ మాకు కంబైన్ అవుతున్నాయి.
సాంస్క్రిట్
ఫస్ట్ ఇయర్లో అలా అవ్వలేదు. ఇప్పుడు ఏమైనా అంటే ఎందుకు కంబైన్ అవుతున్నాయి అని అంటే ఏ కాలేజ్లో అయినా కంబైన్ అవుతాయమ్మా, మీ ఈ కాలేజీలోనే కాదు లాంగ్వేజెస్ ఎప్పుడైనా కంబైనే జరుగుతాయి అని అన్నారు.
లాంగ్వేజెస్
మాకు ఫస్ట్ ఇయర్లో అలా లేదు, సపరేట్ సపరేట్ క్లాసెస్ ఉండే, ఫ్యాకల్టీ కూడా వేరు వేరు ఉండే. ఇప్పుడు అందరికీ కంబైన్ చేసి చెప్తున్నారు. అది మా ప్రాబ్లం.
ఏం అర్థమైతలేదు కూడా. కమెంట్లోట వాళ్ళ అరుస్తూనే ఉన్నారు అనేసి అట్లా అర్థమైతలేదు సార్ మాకేం. మళ్ళీ వీళ్ళకి టార్గెట్ చేస్తూనే ఉన్నారు ఇప్పుడు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.